Hi friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఖత్తర్లో ఉన్నాను. ఈ రోజు రంజాన్ నెలలో 20వ రోజు. గడిచిన 19 రోజులు కూడా చాలా గ్రేట్ఫుల్ గా గడిచినాయి. అవన్నీ వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేశాను. ఎప్పటిలాగానే ఈ రోజు క్యార్ఫోర్కి అయితే వచ్చాను. చూద్దాం ఈ రోజు ఎలా గడుస్తుంది ఏంటనేది. ఇంకా డ్యూటీ అయితే స్టార్ట్ అయిపోయింది. Let's go. ఖత్తర్లోనూ హాస్పిటల్ కంటే కూడా బాగా ఎక్కువగా క్లినిక్లే ఉంటాయండి. ఇప్పుడు క్లినిక్ల గురించి ఎందుకు చెప్తున్నానంటే, మేడం నా పొద్దుట క్లినిక్లో దించాను, ఇప్పుడు వెళ్ళి మళ్ళీ తీసుకురావాలి. గల్ఫ్ కంట్రీలోనూ ఏరియాలన్నీ కూడా ఒకే పేరులాగా అన్ని ఇంచుమించు ఒకేలా ఉంటాయి. సో చాలా మట్టి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాము. ఇప్పుడంటే గూగుల్ మ్యాప్ వచ్చింది కాబట్టి బెస్ట్ ఆప్షన్. ఒకప్పుడైతే కనుక చాలా కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళు. మదీనా ఖలీఫా, ముర్రా అన్న, మమ్మూరా అన్న. ఇక్కడే క్లినిక్ ఉంది, ఇందులో మేడం గారు ఉన్నారు. ఆల్రెడీ వెయిటింగ్ అంట నా గురించి. ఇక్కడే అందరూ తీసుకున్నట్టున్నారు. ఇంకా లోపల ఇంకా జరుగుతుంది. ఆ వ్యాన్ దగ్గర వేస్తున్నారు, చాలామంది తీసుకుంటున్నారు. నిజంగా చాలా గ్రేట్. బజ్జీ, కోడిగుడ్లు బజ్జీ, చికెన్ రోల్, మిరపకాయ బజ్జీ, సమోసా, పంజాబీ సమోసా, శనగలు, పకోడా. ఇక్కడ సన్ఫ్లవర్ కుకింగ్ ఆయిల్ 1.8 లీటరు 12.5, అంటే మన ఇంటి దగ్గర 240 రూపాయలు. ఈ కంట్రీలో ఉండే ఏ వస్తువు మీద కూడా ట్యాక్స్ అయితే ఉండదు, నార్మల్గానే ఉంటుంది. అంతా గవర్నమెంట్ చూసుకుంటుంది. ఇక్కడ గవర్నమెంట్ ఏది ఫ్రీగా ఇవ్వాలో అది మాత్రమే ఇస్తుంది ఫ్రీగాను. చదువు, అలాగే వైద్యం అలా ఉంటుంది అనమాట. పోయి ఆకాశం మొత్తం మొత్తం మేఘమే, మళ్ళీ వర్షం పడుతుంది ఏంటో. వర్షం పడినప్పుడల్లా కార్లు కడగలేకపోతున్నాం స్వామి. ఒక కారు అయితే కడగొచ్చు, నాలుగైదు కార్లు కడగాలి. మళ్ళీ పొద్దుటే ఎండకేసేద్ది. అలాగనే మా మేడం గారు వాళ్ళ చుట్టాలింటికి అయితే భోజనాలు పంపిస్తున్నారు. 1, 2, 3, 4, 5 ఇవన్నీ పట్టుకుంటూ వాళ్ళ చుట్టాలింటికి అయితే పట్టుకెళ్ళి ఇచ్చేవాళ్ళు. రంజాన్ స్టార్ట్ అయిన కాడి నుంచి మా మేడం గారు వాళ్ళ చుట్టాలింటికి పంపిస్తూనే ఉన్నారు. వాళ్ళ చుట్టాలు కూడా మా మేడం గారి ఇంటికి పంపిస్తూనే ఉన్నారు. రంజాన్ నెలలో ఇలాగే ఉంటుందండి. ఇక్కడ వండడం, వాళ్ళ చుట్టాలింటికి పంపించడం, వాళ్ళ చుట్టాలు వండడం, మా మేడం గారి ఇంటికి పంపించడం. ఈ రంజాన్ నెలలో ఇంకా పండగ రావడానికి ఇంకా 10 రోజులు మాత్రమే ఉంది. ఈ 10 రోజులు కూడా మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలు వస్తూనే ఉంటాయి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయాలని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీ సలహాలు సందేహాలు కింద అయితే రాయండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేసి.
మేడం నాకు 9 గంటలకు ఫోన్ చేసి నీ డ్యూటీ అయిపోయింది బాబు అనేటప్పటికి, అమ్మాయి ఇంక వెళ్ళిపోవచ్చురా బాబు రూమ్కి, శుభ్రంగా వెళ్ళి పడుకోవచ్చు అనుకునే లోపు వీడు బుడ్డగాడు ఫోన్ చేశాడు. బుడ్డగాడు అంటున్నాడండి, నాకంటే చిన్నోడు అన్నమాట. ఆడికి చూడండి, నాకంటే చిన్నోడైనా కారు హడావిడి మెయింటెనెన్స్ మామూలుగా ఉండదు. ఆడు ఫోన్ చేసి, బాబు ఇప్పుడు నీకేమైనా పని ఏమైనా ఉందా అన్నాడు. లేదు నా పని అయిపోయింది, ఇప్పుడే మేడం ఫోన్ చేసి వెళ్ళిపోమన్నారు రూమ్ కంటేనే. రూమ్ దగ్గరికి అయితే వెళ్ళొద్దు, కారు చేయించాలి, ఆడికి వెళ్ళి నాకు ఫోన్ చేయి, నేను చెప్తాను ఏం చేయించాలి ఏంటని అన్నాడు. ఇలా ఉంటుంది అన్నమాట. ఇక్కడే మా ఓనర్ కొడుకు కారు అయితే చేయించున్నాను. ప్రస్తుతానికైతే 8,000 అయింది. కారును అలా పైకి లేపి మొత్తం 4 టైర్లు నిదానంగా ఉన్నా లేవని చేస్తారు, దాన్ని అలుమెంట్ అంటారు. మన ఇంటి దగ్గర డబ్బులు ఇప్పుడు 8,000 అయితే అయినాయి. చూడండి రిమ్ములు ఎంత బాగున్నాయి అసలు. ఎలాంటి రిమ్ వేస్తే కారుకి నెక్స్ట్ లెవెల్ లుక్ వచ్చేస్తుంది అసలు. చూడండి రిమ్ ఎలా ఉందను. ఈ రిమ్ ఖరీదు ఎంత అనుకుంటున్నారు? ఇంచుమించు మన ఇంటి దగ్గర 96,000 రూపాయలు ఇది. నాకు ఈ రిమ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపించింది అసలు, చాలా బాగుంది. కారుకి వేస్తే కనుక ఈ రిమ్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇది కూడా బ్లాక్.
సేమ్ ఇక చూడండి, ఇది రేటు, ఇది కూడా అంతే 4625. ఈ కంపెనీ బట్టి అయితే రేట్లు ఉన్నాయి. ఇంక ఇక్కడ కొత్త కారుకి సంబంధించి మోడిఫికేషన్ సర్వస్వం దొరికద్దు. ఈ హెడ్ ల్యాంపులు చూడండి, 4800. మన ఇంటి దగ్గర 96,000 రూపాయలు ఇది ఒకటిని. అసలు ఇలాంటివి పెట్టాలంటే మనం ఎంత ఖరీదైన కారు ఉండాలి. ఈ గానేసామంటే బండి చాలా స్మూత్ వెళ్తుంది. అసలే అంటే కొత్తగల్లో కూడా అసలు కొత్తగల్లో వెళ్ళినట్టు ఉండదు, చాలా స్మూత్ వెళ్తుంది బండి. ఇక్కడ కొత్త కార్లు కొంటారో వెంటనే మోడిఫికేషన్ చేయించారు. ఇక్కడ మోడిఫికేషన్ పెద్ద రూల్స్ ఏమి ఉండవండి. పోలీసు వాళ్ళు ఆపి ఆ టైర్ ఎలా చేయించేవేంటి, దీన్ని అలా చేయించేవేంటి, సైలెన్సర్ పెద్దగా పెట్టేవేంటి, చిన్నగా పెట్టేవేంటి ఏం అడగరు. ఇంకా ఇక్కడ మోడిఫికేషన్ విషయంలో ఇబ్బంది ఏమి ఉండదు. అందుకే నేను లక్షలు పెట్టి మోడిఫికేషన్ చేయించారు. అయినా ఈ బళ్ళు ఒక్కో బండి వచ్చి 60 లక్షలు 70 లక్షలు అండి. అలాంటిదప్పుడు మామూలుగా ఎలా లేదనుకున్న మోడిఫికేషన్కే ఎలా లేదనుకున్న బండి ఒక 7-8 లక్షలు అయితే పెడతారు. డబ్బు ఉంది కదా, ఎంత డబ్బు అయినా పెట్టేస్తారు. కార్లకి, వాడే ఫోన్లకి. ఐఫోన్ కొత్త సిరీస్ వచ్చిందంటే రేపు అన్న రోజుని, ఈ రోజు ఐఫోన్ కొత్త సిరీస్ వచ్చిందంటే రేపు పొద్దుటి రోజు వీళ్ళ చేతిలో ఉండాలి, అంతలా ఉంటారు అట్లా ఇక్కడ.
ఈ కారు రిపేర్లో ఉన్నా సరే నేను ఆ బండి తోలేస్తున్నాను. బండి అయితే చాలా సేకు వచ్చేస్తుంది బండి, అయినా సరే తోలేస్తున్నాను బండి. మరి ఏమవుతుంది ఏంటో ఆఖరికి తెలియదు.
ఏంట్రా బాబు ఈ ట్రాఫిక్, మొత్తం ట్రాఫిక్ ఆగిపోయింది, అదంతా ట్రాఫిక్ ఆగిపోయింది. ఇప్పుడు టైం అయితే 11 గంటల 18 నిమిషాలు అయితే అయ్యింది. సో ఇదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకున్నాను. నచ్చితే కనుక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ రోజు రంజాన్ నెలలో 20వ రోజు ఇలా గడిచిందండి. రేపు పొద్దుట 21 రోజుతో మళ్ళీ కలుస్తానండి. ఇట్లు మీ చిరంజీవి. జై హింద్.